Welcome to Bharat Vanitha TV. ఇళ్లలో, కార్యాలయాల్లో వాడిన ప్లాస్టిక్ వ్యర్థాలను తీసుకురండి, ఉపయోగపడే పునర్వినియోగ వస్తువులను తీసుకెళ్లండి అంటున్న కడప జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి నగర ప్రజలకు పిలుపునిచ్చారు. సోమవారం సాయంత్రం కలెక్టరేట్లోని తన ఛాంబర్లో కడప నగర కమిషనర్ వైవో నందన్, అదనపు కమిషనర్ రాకేష్లతో కలిసి ప్లాస్టిక్ వ్యర్థాలు ఇవ్వండి, పునర్వినియోగ ఉత్పత్తులను పొందండి అనే అంశంతో ప్రచురించిన స్వచ్ఛతా హీ సేవ పోస్టర్లను జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, కడప నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మంగళవారం అక్టోబర్ 1 సాయంత్రం 5 గంటలకు రాజీవ్ పార్కులో ప్లాస్టిక్ వ్యర్థాల స్వీకరణ కార్యక్రమం నిర్వహించబడుతుందని, ఇల్లు, కార్యాలయాలు తదితరాల్లో వాడిన ప్లాస్టిక్ వ్యర్థాలను ఇవ్వటం ద్వారా పునర్వినియోగ ఉత్పత్తులను పొందవచ్చన్నారు. ఈ స్వచ్ఛ కడప కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, BHARATHA VANITHA TV.